హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనం తరచూ చూస్తున్న నాణాలు, మనం చూసిన అతి సాధారణ వస్తువులు మనకు ఎంత విలువైనవిగా మారగలవో ఒక ఉదాహరణగా ఈ కథ ఉంటుంది. ఒక ఇరవై యూరో సెంటు నాణెం సగటున చూస్తే చాలా సాధారణమైనది. కానీ ఈ నాణెం ఇప్పుడు తొమ్మిది లక్షల రూపాయల విలువ కలిగినది. మీరు వింటే ఆశ్చర్యపడతారు కదా? అవును, ఇది నిజమే. ఈ వీడియోలో మనం ఈ అద్భుతమైన నాణెం గురించి, దాని అసలు విలువ ఎలా పెరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కరెన్సీ ప్రవేశపెట్టినప్పుడు ప్రతి దేశం ప్రత్యేకమైన డిజైన్తో కొన్ని యూరో సెంట్ నాణాల్ని విడుదల చేసింది. ఈ ప్రత్యేక నాణాలు వివిధ దేశాల సాంప్రదాయాలు, సంస్కృతులు ప్రతిబింబించేలా రూపొందించబడ్డాయి. అందులో ఒక ఇరవై యూరో సెంట్ నాణెం ఒక అరుదైన డిజైన్ కలిగి ఉంది. అది మార్కెట్లో ఇప్పుడు తొమ్మిది లక్షల రూపాయల విలువ పొందింది. అయితే ఈ నాణెం యొక్క విలువ ఎందుకు పెరిగిందో తెలుసుకోవాలంటే ఈ నాణెం గురించి ముందుగా మనం తెలియజేసుకోవాలి. ఈ ప్రత్యేక నాణెం ఎప్పటికైనా ఏ దేశంలో విడుదల కావచ్చు, కానీ ఈ నాణెం యొక్క డిజైన్ చాలా అరుదైనదిగా ఉంది. ఈ నాణెం మార్కెట్లో చాలా తక్కువగా దొరుకుతోంది. అందుకే ఈ నాణెం మొత్తం నాణెం ప్రపంచంలో కలెక్టర్లు ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనిని ఒక సాధారణ నాణెం అని అనుకోకూడదు. సొంతంగా ఒక కలెక్షన్ వస్తువుగా దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ నాణెం మొదట మార్కెట్లో సాధారణమైనదిగా ఉండి, కానీ కొంతకాలంలో ఆ విలువ పెరిగింది. ఇప్పటికీ ఈ నాణెం పట్ల విశేషమైన ఆసక్తి ఉంటుంది. మీరు ఈ నాణెం విలువ పెరగడంపై ఆశ్చర్యపోవచ్చు, కానీ ఈ రకమైన అరుదైన వస్తువులు తమ విలువను గణనీయంగా పెంచుకోగలవు. చాలామంది కలెక్టర్లు ఈ నాణెం కోసం పోటీ పడతారు. ఇది విలువను మరింత పెంచుతుంది. ఈ నాణెం ఇప్పుడు అతి అరుదైన వస్తువుగా మారింది. ప్రతి ఒక్క నాణెం తక్కువగా ఉన్నది కాబట్టి అది కాయిన్ కలెక్టర్లలో చేరడం అంటే దాన్ని ప్రత్యేకంగా ముద్రించుకోవడమే. దగ్గర ఉన్న ఏదైనా నాణెం లేదా వస్తువు సాధారణంగా కనిపించినా అది భవిష్యత్తులో విలువైన కలెక్షన్ అవడం సాధ్యమే. ఒక చిన్న సాధారణ నాణెం ఎంతో విలువైన అస్తిత్వంగా మారవచ్చు. అదృష్టం, పరిణతి, అర్థం ఉన్న ఏదైనా వస్తువు ఒక రోజులో ఎంత అద్భుతమైనది కావచ్చు. ఇప్పుడు మీరు ఈ కథ ద్వారా తెలుసుకున్నట్లుగా ఒక సాధారణ ఇరవై యూరో సెంటు నాణెం ఒక్కసారిగా తొమ్మిది లక్షల రూపాయల విలువను కలిగి ఉండటానికి అనేక కారణాలు ఉన్నాయి. అరుదైన డిజైన్, మార్కెట్లో దానికున్న కొరత, విలువను పెంచిన అంశాలు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం ఇస్తుంది. సాధారణ వస్తువులు జాగ్రత్తగా పరిశీలిస్తే అద్భుతమైన కలెక్షన్లుగా మారచ్చు. విలువ వస్తే మీకు కూడా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. అందుకే మీ దగ్గర ఉన్న ప్రతి వస్తువును జాగ్రత్తగా గమనించాలి. ఎప్పటికైనా అది ఒక కలెక్షన్ వస్తువుగా మారవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.